ఆన్ చేసి.
బాబురావు గారు, ఆంధ్రజ్యోతి ఎండి గారు రాధాకృష్ణ గారు పీపీపీ పద్ధతిలో వైద్యానికి శస్త్రచికిత్స అనని పేజీ మొత్తం రాశారు. దీని గురించి మీరేమంటారు?
అందరికీ జై భీమ్. ఆంధ్రజ్యోతి ఎండి గారు చంద్రబాబుని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. గతంలో ఇదే పేజీ నిండా పీపీపీ పద్ధతిలో ప్రాజెక్టులు కానీ, ఈ మెడికల్స్ కానీ, కాలేజీలు కానీ నిర్మాణాలు చేపట్టే దాంట్లో ఏ తలకమాసిన వాడు చంద్రబాబు చెప్తున్నాడో అని పేజీ నిండా రాశాడు. మళ్ళీ చంద్రబాబు కంట్రోల్ చేసి కొంత అతనికి మొట్ట చెప్పంగానే మళ్ళీ ఇప్పుడు పొగుడుతూ రాశాడు. ఈ పొగుడుతూ రాయటం కాదు, అసలు కోర్టే అన్నది అర్జుడు పీపీపీ పద్ధతిలో నిర్మాణాలు చేపడితే తప్పేంటి అని చెప్పేసి అని మన ఏపీ హైకోర్టు క్వశ్చన్ చేసింది పిటిషన్ వేసిన వారి మీద. ఇక ఏం చెప్పాలి? పీపీపీ పద్ధతిలో
మళ్ళీ చేస్తాను, 10 నిమిషాలు చేస్తా, మాట్లాడుతున్నా.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలు 17 నిర్మాణానికి తలపెడుతూ గతంలో జగను మరి అతని మీద ఇష్టానుసారంగా నిప్పులు కుమ్మరించి నేను బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు క్రాప్ వేస్తున్నాను, మంచి చక్కగా క్రాప్ వేస్తున్నాను, రింగు రింగులు జుట్లు పెంచుతానని చెప్పేసి అన్నట్టుగా ఆయన పీపీపీ పద్ధతిలో అంటున్నాడు. పీపీపీ పద్ధతిలో పెట్టుబడులు ఈ 17 కాలేజీలకు పెట్టుబడి ఎంతయ్యా అంటే 5,600 కోట్లు అని చెప్పేసి అని చాలామంది అన్నారు. తిక్కలు తిక్కలు వాళ్ళు కాదు, నాలాంటి పామర్లు కాదు అన్నది, పండితులే అన్నారు. 5,600 కోట్ల రూపాయలు ఖర్చు అయిందని. 5,600 కోట్ల రూపాయలు చంద్రబాబు ప్రభుత్వం దగ్గర లేవని పీపీపీ పద్ధతిలో నిర్మాణాలు చేపడితే తప్పేంటి అని మన కోర్టు వారు అన్నారు. అంటే రాష్ట్రంలో ఇతర దేశాల నుంచి మద్యం ఏం రావటానికి వీల్లేదు, చంద్రబాబు ఇచ్చే మంచి మద్యమే తాగాలి. మరి రాత్రి తాగింది దిగలేదో ఏమో జడ్జి గారికి, తప్పేంటి అన్నాడు. పీపీపీ పద్ధతిలో ఈయనకు ఉంది 36 నెలలు సమయం. మరి 36 నెలల్లో ఈ పీపీపీ పద్ధతిలో నిర్మాణాలు పూర్తి చేయగలుగుతాడా? అడగాలి కదా జడ్జి గారు. మరి ఈ 16 నెలల్లో దాదాపుగా 1,60,000 కోట్ల రూపాయలు, 60 కాదు 80 కోట్లు అంట, 1,80,000 కోట్లు. సరే నేను లక్ష అంటున్నా, 1,00,000 కోట్ల రూపాయలు బాకీ చేసినప్పుడు 5,600 కోట్ల రూపాయలు పెట్టుబడి నువ్వు పెట్టలేవా అని ప్రభుత్వాన్ని అడగాలి కదా జడ్జి గారు. అడగల. డబ్బులు లేవు అందుకని ఆపుతామా? పీపీపీ పద్ధతిలో మనం నిర్మాణాలు చేపట్టాలి. నిర్మాణాలు చేపడితే జడ్జి గారికి తెలీదా? ప్రైవేట్లో ఉన్నప్పుడు, ప్రైవేటు పద్ధతిలో ఉన్నప్పుడు బడుగు ఈ వైట్ రేషన్ కార్డు, బడుగు లేదు నాకు గిడుగు లేదు, వైట్ రేషన్ కార్డుదారులు మెడికల్ స్టూడెంట్స్గా విద్యను అభ్యసించే అవకాశం ఉంటుందా? ఒక్కసారి ఆ జడ్జి గారే గుండె మీద చేసుకొని చెప్పాలి. ఇది కరెక్ట్ కాదు. 1,00,000 కోట్ల పైనే బాకీ చేసినప్పుడు 5,600 కోట్ల రూపాయలు యుద్ధ ప్రాతిపదికన 17 మెడికల్ కాలేజీలకి పెట్టుబడులుగా పెట్టి ప్రభుత్వ హ్యాండ్ ఓవర్లోనే పెట్టుకుంటే దాదాపుగా సంవత్సరానికి 3,000 మంది విద్యార్థుల్ని అంతా ఒక 3-4 లక్షలతోటే పూర్తి చేయగలుగుతారు. ఇప్పుడు వీళ్ళ చేతిలో పోయిన తర్వాత, పీపీపీ పద్ధతిలో పోయిన తర్వాత కోటి రూపాయలు, 50 లక్షల కాంచి కోటి రూపాయల దాకా పోవాలి. అంటే 2, 3, 3, 6, 5% ఉండ ఏది సనాతన ధర్మం ప్రకారంగా ముఖం నుంచి, భుజాల నుంచి, ఉదరం నుంచి పుట్టిన వాళ్ళకి తప్పితే, ఈ మధ్య నయా సంపన్న వీళ్ళు ఉన్నారు, తొడల నుంచి పుట్టిన శూద్రుడు అంటే కాపు, కమ్మ, రెడ్డి, వీళ్ళు అందుకోగలుగుతారు. కానీ ఆ విద్యను ఎవరన్నా అందుకోగలుగుతారా? అది జడ్జి గారు ఆలోచన చేయాలి కదా, చేయలే. అయితే ఈ పీపీపీ పద్ధతిలో వీళ్ళు కాలపరిమితి లేకుండా చేశారు. రెండోది 2014లో చంద్రబాబుని విభజించిన ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిని చేస్తే కొన్ని వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు బాకీలు చేసి, లక్ష చిల్లర బాకీ చేసి నిర్మాణాలు చేపట్టాడు. 5 ఏళ్ళు నిర్మాణాలు చేస్తూనే ఇది తాత్కాలికం, ఇది తాత్కాలికం, ఇది తాత్కాలికం అన్నాడు. 5 ఏళ్ళు అయిపోగానే పీకి అవతల బారదంగి మళ్ళీ ఇంకొకడిని పెట్టుకున్నారు, పనివాడిని, సేవకుడిని. వీళ్ళు ప్రభుత్వ ఆఫీసర్లు కాదు కదా సీఎంలు అంటే. మీకు సేవ చేస్తా, మీకు సేవ చేస్తా అని చెప్పేసి అని గద్దెనెక్కి మాకు జీతాలు ఎంత కావాలి, మాకు పింఛన్లు ఎంత కావాలి అని చెప్పి రాసుకోవటం. ఏంటంటే ఏంటంటేనా ఓకే, అందరూ ఓకే. పార్లమెంట్లో ఉండ 542, 43 మంది కానీ, మరి అసెంబ్లీలో ఉండ ఈ 270 మంది కానీ ఎవరైనా సరే మనకు మనం పెంచుకోవటానికి ఇంక అబ్జెక్షన్ ఉంది. నెలకేమో 2 లక్షల రూపాయలు జీతం, మళ్ళీ వాళ్ళకేమో ఖర్చులు, తర్వాతనేమో పింఛను. 5 ఏళ్ళు అంటే 60 నెలలు అతను సేవ చేస్తే పింఛను అసలు ఈ భారతదేశం కాదు, ఈ లోకంలోనే లేదు పింఛన్ సిస్టమ్. ఇలాంటి వాళ్ళు నిబద్ధత లేకుండా పాలించేవాళ్ళు, వీళ్ళు సేవకులు అని చెప్పేసి అని ఉద్యోగస్తులకు జీతాలు తీసుకునేవాళ్ళు, పెన్షన్ తీసుకునేవాళ్ళు పీపీపీ పద్ధతిలో వాళ్ళకి కాంట్రాక్టర్లకి అంటగా వాళ్ళకి లబ్ధి పొందేదానికి ఇవ్వటం, ఇండైరెక్ట్గా మా పార్టీకి ఫండ్లు ఇవ్వటం. ఇందుట్లో జగన్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, మరి ఇంకా గుర్తుండ పార్టీలు ఏమైనా కావచ్చు, వాళ్ళకి తగ్గ స్థాయిలో వాళ్ళకి అందరికీ పంచుతారు. ఆ మెడికల్ కాలేజీలు కట్టించేవాళ్ళు ఒక్కళ్ళని కూడా వదలరు, అందరికి ఇస్తారు. ఇక మనకు జలగలు పీకినట్టుగా పీకుతారు. బాగా వైద్యం కోసం అంట అప్పులు చేశాను కానీ ముందు వైద్యం బాగు చేయించుకోవాలి, ప్రభుత్వ ఆసుపత్రికి పోకుండా ప్రైవేట్ హాస్పిటల్కే బాగా బయలుదేరుతున్నారని చెప్పేసి అని మన ఎండి రాధాకృష్ణ అంటున్నాడు. ఆ లోపం ఎవరిది? ప్రభుత్వ ఆసుపత్రికి పోకుండా ఇక్కడికి ఎందుకు పోతున్నారు? ప్రభుత్వ ఆఫీసర్లు ఎందుకు బాధ్యత లేకుండా ఉన్నారు? దానికి ఎవరు బాధ్యులు? ముఖ్యమంత్రి కాదా? అంటే అతను ఫెయిల్యూర్ కాదా? ముఖ్యమంత్రిగా ఫెయిల్యూర్ అవటానే కదా ప్రభుత్వ ఆసుపత్రులకి వైద్యానికి పేదలు, బడుగు బలహీన వర్గాలు, వైట్ రేషన్ కార్డుదారులు, ఆరోగ్యశ్రీ కార్డుదారులు వాళ్ళు ఎందుకు పోవట్లేదు? మీకు సిగ్గులేదా?
ఇంకా ప్రైవేటు కాలేజీలు కట్టిస్తామని చెప్పేసి అన్నారు. మీరు చేయాల్సింది చేయకుండా ఉండ భూముల్ని, ఉండ వనరుల్ని మొత్తం కార్పొరేట్ సంస్థలకి దెంగపెట్టి మీరు వేల కోట్ల రూపాయలు వెనకేసుకోవటానికి తప్పితే ఈ ప్రైవేటు కాలేజీల వలన వైట్ రేషన్ కార్డుదారులకి ఎలాంటి ఉపయోగం లేదు. కాబట్టి ఈ పీపీపీ పద్ధతిలో హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ మీద మళ్ళీ మేము ఇంకో పిటిషన్ కూడా వేయాలనుకుంటున్నాం. ప్రభుత్వ పాలకులుగా ఉన్న వారు ప్రభుత్వ ఆసుపత్రులకి ప్రజల్ని రప్పించలేని వాళ్ళు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో సరైన ఎక్విప్మెంట్స్ పెట్టకుండా, దాని మీద దృష్టి పెట్టకుండా, దాన్ని బజార్లో వదిలేసి ప్రైవేటీకరణకి ఎంపర్లాడేటప్పుడు అతను ప్రజాసేవకుడుగా అర్హుడు కాదు. సీఎం చంద్రబాబు అతను రాజీనామా చేయాలి, మళ్ళీ ఎన్నికలు పెట్టాలి. లేదా 5,600 కోట్ల రూపాయలు కేటాయించి ప్రభుత్వమే విద్యాలయాలు కట్టాలి. ఎందుకంటే గత 5 ఏళ్లలో 2018-19లో ఈ తాత్కాలికంగా కట్టిన బిల్డింగులు అతని పీక్ అవతల పడేసిన తర్వాత జగన్ తీసుకొచ్చి పెట్టుకున్నాం మేము. జగన్ వచ్చి ఏం చేశాడు? ఆ కత్తిమాది పూర్తి చేసి అతను మంచి పేరు తెచ్చుకోవాలి ప్రజల్లో. ఇదేదో చంద్రబాబు అయ్యసొమ్ముతో కట్టింది, మా అయ్యసొమ్ము నేను ఎందుకు ఖర్చు పెడతాను అన్నట్టుగా అది బదలాం చేసి తానిష్టం వచ్చినట్టుగా తాను కొంత లక్షల కోట్ల రూపాయలు బాకీ చేసి పిచ్చి పిచ్చి పనులు చేసి 11 సీట్లకి గురయ్యాడు. ఇప్పుడు కూడా చంద్రబాబు ఇట్లాంటి యథో పనులు చేయకుండా అతనికి ఉన్న 36 నెలల గడువులో అమరావతి రాజధాని ఇంతవరకు కేంద్రమే గుర్తించిన దాంట్లో వేల కోట్లు ఖర్చు పెట్టే దరిద్రుడు, ఇది దరిద్రుడే. కూటమిలో ఉండి అమరావతి రాజధానిగా గుర్తించయ్యో అని చెప్పేసి మోడీని అమిత్ షాని కాళ్ళు గడ్డాలు పట్టుకుంటే వాళ్ళు ఏంది నీ బెయిల్ రద్దు చేయమంటావా అనగానే మూసుకొని వస్తున్నాడు. ఇంతవరకు అమరావతి రాజధానిగా నోటిఫై చేయలే కేంద్రం. కానీ ఇదే చంద్రబాబు, ఇదే జగన్ మద్యం, లేకపోతే చంద్రబాబు మంచి మద్యం తాగుతున్నాడు ఏమో కానీ ఈ మద్యం మత్తులో ప్రజల మీద భారాలు మోపుతున్నాడు. ఈ కాలేజీల విషయంలో తన నిర్ణయం మార్చుకొని రాధాకృష్ణ కూడా ట్రిప్పుకు ఒక మాట మాట్లాడకూడదు. మొదట్లో ఈ చంద్రబాబుకి ఏ పనికి మాలిన వాడు పీపీపీ పద్ధతిలో నిర్మాణాలు చేపట్టాలి మెడికల్ కాలేజీలు అని చెప్పేసి అని అన్నాడు అని చెప్పి విశ్లేషించింది కరెక్ట్. మళ్ళీ ఇప్పుడు చెప్పేది అబద్ధం.
ప్రభుత్వ ఆసుపత్రుల మెయింటెనెన్స్ సరిగ్గా చేయలేనప్పుడు ఆ ముఖ్యమంత్రిని రాజీనామా చేయాలని చెప్పేసి ఎండి రాధాకృష్ణ క్వశ్చన్ చేయాలి, ప్రజలను చైతన్యం చేయాలని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ ప్రశ్న వేయటానికి కోసమే ప్రజలు మద్యం మత్తులో, రాజకీయ పార్టీల నాయకుల అభిమాన మత్తులో, సినిమా యాక్టర్ల అభిమాన మత్తులో ఉన్న వాళ్ళ చైతన్యం చేసేందుకే భారత రాజ్యాంగాన్ని రక్షించండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, మహిళల్ని దళితుల్ని బ్రతకనివ్వండి, మద్యం వద్దు రాజ్యాంగం వద్దు అనే అవగాహన కార్యక్రమాలు ప్రతి గ్రామ గ్రామాన ప్రతి ఆదివారం చేపడుతున్నాం. ఉచితంగా కొన్ని రాజ్యాంగ పుస్తకాలు కూడా ఆసక్తి కలిగిన వాళ్ళకి, ఆసక్తిని గుర్తించిన ప్రభుత్వ అధికారులు కావచ్చు, ప్రైవేట్ సంస్థల వారు కావచ్చు, మాకు కంట్రిబ్యూషన్ చేస్తున్నారు. వారి సహకారంతో గ్రామ గ్రామంలో 5, 6, 7, 8 ఇట్లాగా పుస్తకాలు కూడా మేము ఉచితంగా అందిస్తున్నాం. తప్పనిసరిగా ఆ పుస్తకాలు చదవాలి. చదివే ముందు నేను చెప్తున్నా, ఒక్క చేత్తో బైబిల్ పట్టుకో, ఒక్క చేత్తో భారత రాజ్యాంగాన్ని పట్టుకో, ఒక్క చేత్తో ఖురాన్ పట్టుకో, ఒక్క చేత్తో రాజ్యాంగం పట్టుకో, ఒక్క చేత్తో భగవద్గీత పట్టుకో, ఒక్క చేత్తో రాజ్యాంగాన్ని పట్టుకో. ఎందుకంటే మనం టౌన్లో ఎక్కడైనా కానీ చూసుకో, ఒక అద్దె నివాసులుగా మనం ఒకే ఇంట్లో 10 గదులు ఉంటే 10 గదుల్లో 4-5 కులాల వాళ్ళు ఉంటాం. మనం 4-5 కులాల వాళ్ళం కూడా వాళ్ళ వాళ్ళ పండగలకి వాళ్ళ వాళ్ళ మతాల పరంగా మనం పండగలు చేసుకునేటప్పుడు అన్నదమ్ములాగా, బాబామరుదులాగా, అక్కచెల్లాగా పిలుచుకొని వాళ్ళకి మనం స్వీట్లు అవి ఇచ్చుకొని భోజనాలు అవి చేసుకునే వాళ్ళం మనం. కేవలం రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు హిందుత్వం సృష్టించే దాంట్లోనే మనం విభేదిస్తున్నాం. కానీ మనం అద్దెలకు ఉండే కాడ చూడండి, ఆలోచన చేయండి. వాళ్ళు గుర్తు చేసినప్పుడే వీడు సాయిబు అంటాం, వాడు హిందూ అంటాం. కానీ అంతకుముందు అన్నదమ్ములు, బాబామరుదులు, అక్క చెల్లెళ్ళు. ఈ ఐక్యత కొనసాగేందుకే భారత రాజ్యాంగాన్ని పట్టుకోమని చెప్పేసి అని మీ మతాలు పట్టుకోండి, రాజ్యాంగం పట్టుకోండి అని మేము ఈ వీడియో ద్వారా రాష్ట్ర ప్రజలకి గుర్తు చేస్తున్నాము, హెచ్చరిస్తున్నాము కూడా. జై భీమ్.